ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తను తాను తగ్గించుకుని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు మత్తైసు వార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఆరు వచనములను కంఠస్థము చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన తన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక ఆమెన్ ఏసువారికు ఉత్తర మిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లా నేను పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లివిందు చేసిన ఒక రాజును ఉన్నది ఆ పెండ్లివిందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి కాగా అతడు ఇదిగో నా విందు ఉన్నాను ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి తక్కినవారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన ధన్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను అప్పుడతడు పెళ్లి విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారి నందరిని పెండ్లి విందుకు పిలువడని తన దాసులతో చెప్పెను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారినందరిని పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొని ఒకరిని చూచి స్నేహితుడా పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడగగా వాడు మౌని అయి ఉండెను అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండిన ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలువబడిన వారు అనేకులు వారు కొందరే అని చెప్పాను పరిసయులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు బోధకుడా నీవు సత్యవంతుడవయుండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియూ నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియూ మోమాటము లేనివాడవనియూ ఎరుగుదుము నీకేమి తోచుచున్నది కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హేరోధ్యులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి యేసు వారి చెడుతన మెరిగి వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు పన్నురూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారాయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి అప్పుడు ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరువనిరి అందుకైనా అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పాను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయి పునరుత్నము లేదని చెప్పేది సద్దుకైయులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి బోధకుడా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడలా అతని సహోదరుడు అతని భార్యను చేసుకొని తన సహోదరునికి సంతానము కలగజేయవల్నని మోషే చెప్పెను మాలో ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు పెళ్లి చేసుకొని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు ఆమెను తీసుకొనెను రెండవ వాడును మూడవవాడును ఏడవ వాని వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయాను పునరుత్నమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును ఆమె వీరందరికీ భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు పునరుత్న ఎవరును పెళ్లి చేసుకునరు పెళ్లికి ఇయ్యబడరు వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు మృతుల పునరుత్నమును గూర్చి నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను జనులది విని ఆయన బోధ కాశ్చర్యపడి ఆయన సద్దుకైల నోరు మూయించనని పరిశీలు విని కూడివచ్చిరి వారిలో ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆయనను శోధించుచు బోధకుడ ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనను నదియే ఇది ముఖ్యమైనదియూ మొదటిదియూనైన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరసేయులు కూడి ఉండగా ఏసు వారిని చూచి క్రీస్తులు గూర్చి మీకేమి తోచుచున్నది ఆయన ఎవని కుమారుడని అడిగాను వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి అందుకు ఆయన అలాగైతే నీ నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమును కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన చెప్పుచున్నాడు దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగో అతనికి కుమారుడగునని వారిని అడుగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడునూ ఆయనను ఒక ప్రశ్నయు అడగ తెగింపలేదు దేవుడి యొక్క మాటలను మన హృదయంలో స్థిరపరచునుగాక ఆమెను